ఆ రోజు ఆదివారం ఒక ట్రీట్మెంట్లో చనిపోయే ఒక అమ్మాయి చనిపోయిందన్న విషయంలో వారి యొక్క బంధువులు ఈ పోతేడిపరచరాల్సినటువంటి వెల్నెస్ హాస్పిటల్ కాడ ఆ హాస్పిటల్పై దాడి చేసి ధ్వంసం చేసిన కేసులో ఒక ఆరుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది ఈ సందర్భంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ప్రజలకు ఒక విజ్ఞప్తి ఎవరికైనా నష్టం జరిగితే పరిధిలోనే వారి యొక్క పరిష్కారం చూసుకోవాలి కానీ ఇట్లాంటి దౌర్జన్యకమైన పూరిత పనులకు పాల్పడితే అనవసరంగా కేసులలో ఇరుక్కొని వారి యొక్క భవిష్యత్తును పాడు చేసుకోవడం జరుగుతుంది అక్కడ కూడా వాస్తవంగా అమ్మాయి అనేది ఎవరికైనా ఇబ్బంది డెలివరీ అయిన తర్వాత ఒక ఇబ్బందే ఇబ్బందికర దాని మీద చట్ట పరిధిలో చర్య తీసుకుంటే అది పద్ధతిగా ఉంటుంది కానీ అట్లా కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకొని ఇష్టారీతిగా ప్రవర్తిస్తే ఈ రకంగా కేసులు ఎదుర్కొని వారి యొక్క భవిష్యత్తుని పాడు చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అట్లాంటి చర్యలకు పాల్పడకుండా ఏదున్నా కానీ చట్టం పరిధిలో నడుచుకోవాలని చెప్పేసి ఈ ప్రజలకు మీకు ఆరుగురిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది అది కూడా మనకు అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ల ఆధారంగా దాంట్లో పర్సన్స్ని ఐడెంటిఫై చేసేసి బాధ్యుల పైననే మనం చర్య తీసుకోవడం జరుగుతుంది అక్కడ వాస్తవంగా గుంపు చాలామంది ఉన్నారు కానీ అందరూ బాధ్యులు కారు ఎవరైతే దానికి బాధ్యత ఉంటారో బాధ్యులు మా బాధ్యులు వార్మింగ్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది దానికి పూర్తి సీసీ ఫుటేజ్ ఉంది కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ ఫుటేజ్ ఆధారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు దాంట్లో ఉన్న దాంట్లో కొంతమంది బంధువులు ఉన్నారు కొంతమంది పరిచయాస్తున్నారు వాళ్ళకి సంబంధించిన మృతురాలికి మృతురాలికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఏ ఇష్యూకు ఆ ఇష్యూ బేసిక్ మనం తీసుకోవాలి కానీ మనము జనరలైజ్ చేస్తే మేము అట్లాంటి వ్యవస్థీకృత నేరాలకు పోలీసు శాఖ ఎట్టి పరిస్థితి కూడా సహించదు అట్లాంటి వాటిని ఉపపానంతో దాన్ని అణచివేయడం జరుగుతుంది ఇప్పుడు ఆ జరిగిన సంఘటన కూడా మేము వాళ్ళు చెప్తారు వాళ్ళు ట్రైన్ చేస్తున్నారు మా బాధ రెండింటిలో కోపంతో చేసినట్టు కోపం ఉండొచ్చు కోపానికి కూడా హద్దు ఉంటుంది హద్దు నుంచి చేస్తే ఇట్లాంటి ఖచ్చితంగా వాళ్ళు చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారు ఆ విధంగా దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మేము కూడా ఈ సందర్భంగా మీ ద్వారా పబ్లిక్ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే మీరు దయచేసి ఈ మెసేజ్ని కూడా ప్రజలకు తీసుకుపోవాలి ఎవరు కూడా చట్టాన్ని చేతులకు తీసుకునే అట్లాంటి పనులు చేసేసి ఇబ్బందులు పడద్దు ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా ఆ ఇబ్బందికి అనుకూలంగా దా దాని ఇబ్బంది పరిస్థితులకు అనుకూలంగా పరిధిలోపల చర్యలు తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలా అట్లాంటి దానికోసం ఈ సొసైటీలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా దానికోసమే అది పోలీసు కావచ్చు రెవెన్యూ కావచ్చు ఇతర ఏ ప్రభుత్వ శాఖ కావచ్చు ఖచ్చితంగా పరిధిలో వాళ్ళకు బాధితులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాయి అండగా ఉంటాయి అందుబాటులో ఉంటాయి కాబట్టి దయచేసి వాటిని పట్ట ప్రభుత్వ ఏ శాఖ అయినా కానీ ప్రభుత్వ శాఖల్ని పరిధిలో బాధితులు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ వాళ్ళు ఏదైనా న్యాయం పొందడానికి కానీ చట్టపరిధిలో ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి